Madhu TV కి స్వాగతం.
మన దేశంలో మూఢనమ్మకాలు, ఆచారాలు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా ఉంటాయి. కానీ ఎవరి నమ్మకాలు వారివి, ఎవరి విశ్వాసాలు వారివి. కొన్ని కొన్ని సంప్రదాయాలు చూసేందుకు చాలా విచిత్రంగా ఉన్నప్పటికీ ప్రజలు మాత్రం వాటిని పాటిస్తూనే ఉంటారు. అయితే ఈ మూఢనమ్మకాలు కేవలం మన దేశంలోనే కాదు, ప్రపంచంలో చాలా అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా నేటికీ ఉన్నాయి. పురాతన కాలం నుంచి వారి పెద్దలు పాటిస్తున్న ఆచారాలను ఇప్పటికీ వారి తరాల వారు పాటిస్తూ ఉంటారు. ఈ మూఢనమ్మకాలు ఎక్కువగా చదువుకోని వారిలో, గ్రామాలలో, ఆదివాసీ గిరిజన సమూహాలలో కనిపిస్తాయి. అయితే ఇప్పుడు టెక్నాలజీ ఎంతో అభివృద్ధి సాధించినప్పటికీ కొన్ని మూఢనమ్మకాలు అలానే కొనసాగుతున్నాయి. అలాంటి ఓ మూఢనమ్మకం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇలా ఇనుప కంచెకి బ్రాలు వేలాడదీసి కనిపిస్తుంది న్యూజిలాండ్ దేశంలోని cardrona ప్రాంతం. ఈ కంచెకి చాలా లోదుస్తులు వేలాడుతూ అందరికీ దర్శనమిస్తుంటాయి. దీని వెనుక ఓ పెద్ద కథే ఉంది. న్యూజిలాండ్ దేశంలోని cardrona సెంట్రల్ ఒటాగో ఓ అందమైన పర్యాటక ప్రదేశం. చుట్టూ లోయలు, కొండలు, గుట్టలతో చాలా అందంగా కనిపిస్తుంది. ఈ అందమైన ప్రదేశంలో ఓ ఇనుప కంచె ఉంటుంది. ఈ ప్రాంతాన్ని సందర్శించిన అమ్మాయిలు తమ ఒంటిపై ఉన్న బ్రాని తొలగించి ఈ కంచెకి తగిలిస్తారు. ఇలా చేయడం వల్ల వారికి మంచి వ్యక్తి భర్తగా వస్తాడని వారి నమ్మకమట. ఈ సాంప్రదాయం మొదట 1999లోనే వెలుగు చూసినట్లు అక్కడి స్థానికులు చెబుతున్నారు. మొదట అక్కడ ఎవరు వేలాడదీశారో తమకు తెలియదని, కానీ ఈ నమ్మకం రాను రాను పెరిగిపోయిందని చెబుతున్నారు. మొదట్లో స్థానికులలో మాత్రమే ఈ సాంప్రదాయంపై నమ్మకం ఉండేది. కానీ పర్యాటక ప్రాంతం కావడంతో విదేశీ పర్యాటకులు కూడా తమ బ్రాలను విప్పి అక్కడి కంచెకు తగిలిస్తున్నారు. ఇలా చేసిన చాలా మందికి వారి కోరికలు కూడా నెరవేరాయట. అయితే కొన్ని నెలల క్రితం ఈ కంచెకి వేలాడుతున్న లోదుస్తులు చోరీకి గురయ్యాయి. దీంతో ఈ ప్రాంతం మరింత ప్రాచుర్యం పొందడం ప్రారంభించింది. ఈ సాంప్రదాయం కారణంగా ఆ ప్రాంతానికి బ్రా వ్యాలీగా పేరు పడింది. ఈ వింత సాంప్రదాయం ఇప్పుడు వైరల్గా మారింది.